Hi viewers, welcome to Aadhan. Marokonam నేను ప్రసాద్. పవన్ బాబులపై రాళ్ల దాడి, ఇంత నీచ రాజకీయమా? ఎన్నికలు అనేవి దగ్గర పడతా ఉన్నాయి. సో ఎన్నికల కోడ్ కూడా అమల్లోనే ఉంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పార్టీలు కూడా ప్రచారంలో ముమ్మరంగా దూసుకుపోతూ ఉన్నాయి. సో ఇదంతా ఒక ఎత్తు. ఇక్కడ ఏ రాజకీయ పార్టీ అయినా సరే లేదా రాజకీయ పార్టీ నాయకుడైనా సరే కోరుకునేది ఏంటి? నా పార్టీ బలంగా ప్రజల్లోకి వెళ్ళాలి, ప్రజలు నమ్మాలి, మరలా అధికారం నేను రావాలి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు భావించవచ్చు, పవన్ కళ్యాణ్ గారు భావించవచ్చు, చంద్రబాబు నాయుడు గారు భావించవచ్చు. అలా ప్రతి పార్టీ కూడా ఇదే విధానంలో కంటిన్యూ అవుతూ ఉంటాయి. కానీ రాజకీయాలు ఎంత నీచంగా దిగజారిపోయినాయి అంటే చివరికి ప్రచారాన్ని కూడా అడ్డం పెట్టేసుకొని అందులో దాడులు, చివరికి దాని నుంచి సానుభూతి పొందాలి అని అనుకుంటున్నారా, లేదా కావాలనే ఆ ప్రత్యర్థి పార్టీలను లేదా ప్రత్యర్థి పార్టీ నాయకులను ఈ విధంగా దాడులు చేసి భయపెట్టాలని భావిస్తున్నారా? ఇందులో దేనికి అవకాశం ఉంది, ఏ విధంగా ఆలోచిస్తున్నారు అనేది ఇక్కడ చాలా కీలకమైన అంశం. నిన్నగాక మొన్ననే కదా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన ఎవరో రాయి విసిరారు అని చెప్పేసి మనం వీడియో కూడా చేశాము. అది వార్తలు ఉన్నాయి, వాస్తవాలే. అలా జరిగిందో లేదో 24 గంటలు కూడా గడవల. ఓ ప్రక్కన తెనాలిలో పవన్ కళ్యాణ్ గారి పైన దాడి, మరో ప్రక్కన మాజీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి పైన కూడా రాళ్లు విసిరారు. మరి దీనిని బట్టి అసలు మన రాష్ట్రం ఎటువైపు వెళుతుంది, ఏమని ప్రజలకు సందేశాన్ని ఇవ్వాలనుకుంటున్నారు? ముఖ్యంగా ఒక ముఖ్యమంత్రికే ఆ విధంగా రక్షణ లేకపోతే దీన్ని ఎవరు తప్పు పట్టాలి? ఈ లోపం ఎక్కడుంది? సాక్షాత్తు ముఖ్యమంత్రి పర్యటనలోనే అక్కడ పవర్ కట్ జరుగుతుంది అంటే దీనిని బట్టి ఏమై ఉంటుందో ఆలోచించండి మీరే. కావాలని చేయించుకున్నారా, కావాలని వేరే వాళ్ళు పవర్ కట్ చేశారా, లేదా ఇక్కడ కూడా రాజకీయం రంగు పులివి చంద్రబాబు నాయుడు గారు వెనకాలంటే కరెంట్ కట్ చేయించారంటారా? ఇది ఇక ఎవరి విజ్ఞతకే వాళ్ళకే వదిలేయాలి. ఎందుకంటే ఇక్కడ అధికారంలో ఉంది వైసీపీ, పర్యటనలో ఉంది ముఖ్యమంత్రి గారు. మరి అటువంటి సమయంలో విద్యుత్ శాఖ వారు ఆ కరెంటునే కట్ చేశారు అంటే ప్రాబ్లం ఉండి కట్ చేశారా, నిజంగా కట్ అయిందా? ఒకవేళ అసలు ప్రాబ్లం ఉంటే కట్ చేస్తే ముఖ్యమంత్రి గారి పర్యటనలో భాగంగా ఆ శాఖ అధికారులందరూ కూడా అప్రమత్తంగా జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత ఉంటుంది కదా. అంత బాధ్యత రహితంగా ఉంటున్నారా? మరి దీన్ని బట్టి ఏమై ఉంటుంది? పైగా ఇక్కడ క్లిప్పింగ్స్ కూడా చూస్తే ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు గజమాల వేయాలనుకుంటున్నారో ఆ గజమాల అడ్డం వస్తుంది, ఆ గజమాల అడ్డం తీయగానే ఆయన ఖర్చు ఇలా పెట్టుకున్నారు అని చెప్పేసి ప్రతిపక్షాలు చెబుతున్నాయి. సరే, ఇది నాటకమా లేకపోతే నిజమా ఏంటా అనే దానికంటే కూడా ఇట్లాంటి దాడులను ఖండించాలి పార్టీలకు అతీతంగా. మరి జగన్మోహన్ రెడ్డి గారికి అలా జరిగింది కదా, కనీసం అప్పటికైనా కానీ ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ అధికారులు కానీ ఖచ్చితంగా అప్రమత్తమయ్యి ఏ నాయకుల పైన కూడా ఇట్లాంటివి జరగకూడదు అని చెప్పేసి రెడీ అవ్వాలి కదా.
మరి ఏమైనా చేశారా? 24 గంటలు గడవక ముందు అటు పవన్ కళ్యాణ్ గారి పైన, ఇటు చంద్రబాబు నాయుడు గారి పైన కూడా రాళ్ళు రువ్వారు. సో దీన్ని బట్టి ఏమై ఉంటుందో ఇక మీరే అర్థం చేసుకోండి. మన ఆంధ్రప్రదేశ్లో లా అండ్ ఆర్డర్ లేదా? ఇంటెలిజెన్స్ పూర్తి వైఫల్యమా? ప్రభుత్వంలో ఉన్న అధికారులు కావచ్చు, వాళ్ళందరూ కూడా అసలు ఏం చేస్తున్నట్లు అంటే ప్రభుత్వం తరపున ఏదైతే అధికారులుగా ఉన్నారో నెల తిరిగేసరికి జీతాలు మాత్రం తీసుకుంటూ ప్రజల సొమ్ములే కదవి, ప్రజలు ట్యాక్సుల రూపంలో చెల్లించినవే ప్రభుత్వ అధికారులుగా పెత్తనాలు చెలాయిస్తా ఉన్నారు, పైగా ప్రజలపైనే. సరే, అవన్నీ కూడా అధికారంలో భాగంగానే అనుకుందాం. మీరు నెల ముగిసేసరికి ఆ జీత భత్యాలు ఎక్కడి నుంచి వస్తున్నాయి? ప్రజలు కట్టే పన్ను నుంచే వస్తున్నాయి. మరి అటువంటప్పుడు ప్రజానాయకులకి రక్షణ కల్పించవలసిన బాధ్యత కూడా ఆ శాఖ పట్ల వాళ్ళు ఉండాలి కదా. అంత బాధ్యతగా ఉంటున్నారా, ఉండట్లేదా? ఒకసారి అంటే వైఫల్యంగా భావిస్తూ ఉంటారు. పదే పదే ఆ నాయకుడు లేదు, ఈ నాయకుడు లేదు, ఆ పార్టీ లేదు, ఈ పార్టీ లేదు. అదేమిటంటే వేరే పార్టీ వాళ్ళు ఇంకో పార్టీ వాళ్ళ పని చేస్తున్నారు అనుకుందాం. మరి లా అండ్ ఆర్డర్ ఏమైంది? పోలీస్ డిపార్ట్మెంట్ ఏం చేస్తున్నారు? చివరికి ప్రధాన నాయకుల పైన దాడులు జరిగిపోతా ఉంటే ఏదో దులిపేసుకుని వెళ్ళిపోతారులే అన్నట్లుగా పట్టి పట్టనట్టుంటే అదేమిటంటే విచారణ జరిపిస్తారు. ఇంకెప్పుడు జరిపిస్తారు విచారణ? ఇది కూడా ఇట్లాగే ఉంటుంది. 2019 అసెంబ్లీ ఎన్నికల్లో కూడా ఇదే విధానాలు. అప్పుడు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి పైన దాడి జరిగిందో దానిపైన అనేక రకాలైన అపోహలు, అనుమానాలు. పోనీ ఆ అనుమానాలన్నీ కూడా ఏమైనా నివృత్తి చేయగలిగారా? అధికారంలోకి వచ్చారు కదా, వచ్చిన తర్వాత 5 సంవత్సరాలైనా కానీ ఆ కేసుకు సంబంధించిన అక్కడే ఉంచారు. ఆ కోడికత్తి సీను ఇటీవలే ఆయన బెయిల్ పైన రిలీజ్ అయ్యారు. 5 సంవత్సరాలు ఆయన జైలు గోడల మధ్య మగ్గిపోయారు. అదేమిటి అంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అసలు ఖాళీ లేదంట, ఒకవేళ వెళ్తే ట్రాఫిక్ జామ్ అవుతుందంట. ఇవి వాళ్ళు చెప్పిన కారణాలు. ఎవరైనా వింటే ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనలు చేసుకుంటారు, ప్రచారాలు చేసుకుంటారు, కానీ ఆ కేసుకు సంబంధించి ఒక గంట కోర్టుకు వెళ్ళి రావడానికి కూడా తీరిక లేదంట. పైగా ఆ కోర్టు ఎక్కడ? ఆ ఎన్ఐఏ కోర్టు అది విజయవాడలోనే. విజయవాడ అంటే మధ్యలో కేవలం ఆ కృష్ణా రివర్ బ్యారేజే కదా అడ్డం ఇటు జగన్మోహన్ రెడ్డి గారి ఇంటికి ఆ కోర్టుకి. సో ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళటానికి ట్రాఫిక్ జామ్ అయిపోతుంది అది ఇది అని చెప్పేసి అన్నారు. మరి ఇప్పుడు ప్రచారంలో భాగంగా వెళ్తున్నప్పుడు ట్రాఫిక్ జామ్ అవ్వట్లేదా? అట్లా ఉంటుంది పరిస్థితి. సో ఇట్లాంటివన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు లేదా వైసీపీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల వలన ఆ అనుమానాలను బలపరిచిన వాళ్ళు అవుతున్నా ఉన్నారు. ఎన్నికల సమయం వచ్చేసరికి ఈ విధంగా దాడులు జరుగుతాయి, ఎవరో ఒకరు మరణిస్తారు, హత్యకాంపబడతారు అని చెప్పేసి సాక్షాత్తు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు కూడా నిన్ననే వ్యాఖ్యానించారు. పోనీ అందులో ఏమైనా తప్పులు ఉన్నాయంటే వాస్తవాలే అవి. వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది, 5 సంవత్సరాలు అయింది, ఇంతవరకు కేసుకు సంబంధించి అతి గతి లేదు. ఈరోజు తారీఖు ఎంత అండి? మార్చి 15వ తేదీ. కరెక్టే ఇదే మార్చి 15వ తేదీ వైఎస్ వివేకానంద రెడ్డి గారి హత్య జరిగింది. సో దీనికి సంబంధించి మరలా మనం మాట్లాడుకుందాం సపరేట్ వీడియోలో. కానీ ఆ కేసుకు సంబంధించిన అంశం ఎక్కడ ఉంది? అక్కడే ఉంది.
పైగా ఎవరైతే సిబిఐ వాళ్ళు చెప్పారో ఆ ఛార్జ్షీట్ నమోదు చేశారో అతనికి మరలా టికెట్ కేటాయించారు కూడా. సో ఈ విధంగా అసలు రక్షణ ఏమైపోయింది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి? ప్రధాన నాయకులకే రక్షణ లేకుండా వాళ్ళపైన దాడులు వీళ్ళపైన దాడులు జరుగుతున్నాయంటే ఇటువంటి రాజకీయం ఆంధ్రప్రదేశ్ చరిత్రలో ఎప్పుడన్నా చూసారా? ఎప్పుడైనా సరే? మరి నాకు తెలిసి అయితే ఎప్పుడు ఎక్కడ జరగల. సో ఒకప్పుడు జరిగిన ఎప్పుడైనా 2009 ఎన్నికల్లో చిరంజీవి గారు ప్రజారాజ్యం పార్టీ ప్రచారంలో భాగంగా ఉన్నప్పుడు కోడిగుడ్లు విసిరారు ఆయన పైన. సో అది కూడా పెద్ద సెన్సేషన్ అయింది. ఇప్పుడు ఏకంగా రాళ్లే విసురుకుంటున్నారు. అంటే ఎన్నికలు ఎన్నికలకి రాష్ట్రం దిగజారిపోతా ఉంది, నీచ సంస్కృతికి తార్కాణంగా నిలబడతా ఉన్నారు. సో ఎవరైనా సరే ఎవరికి నచ్చిన వాళ్ళకి వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు, జైలు కొట్టుకోవచ్చు. కానీ రాళ్ళు విసరటాలు ఏంటి, నచ్చని వాళ్ళంటే ప్రతి ఒక్కరు ఉంటారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అంటే కొంతమందికి నచ్చదు, చంద్రబాబు నాయుడు గారు మరికొంతమందికి నచ్చదు, అదే పవన్ కళ్యాణ్ గారు అంటే ఇంకొంతమందికి నచ్చదు. అంత మాత్రాన్ని నచ్చని వాళ్ళ మీద రాళ్ళు వేసుకుంటామైనా కరెక్ట్, మీరు నచ్చిన వాళ్ళకి మీరు సపోర్ట్ చేసుకోండి. కానీ ఇక్కడ మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం పూర్తి వైఫల్యం చెందింది అనడంలో ఎటువంటి సందేహం లేదు. నిర్మోహమాటంగా చెప్పొచ్చు. అధికారులందరూ ఏం చేస్తా ఉన్నారు? ఓ ప్రక్కన నాయకుల పైన దాడుల మీద దాడులు జరుగుతూ ఉంటే లా అండ్ ఆర్డర్ లేదు, ఇంటెలిజెన్స్ లేదు, అధికారులు లేరు. మరి చీఫ్ సెక్రటరీ గారు జవహర్ రెడ్డి గారు ఆయన ఏం చేస్తున్నారో తెలీదు. సో ఆయన ట్రాన్స్ఫర్ చేస్తారో ఏం చేస్తారో అనుకుని సరే నాకేం సంబంధం అని అనుకుంటున్నారా? సో లేదా ఇట్లాంటివన్నీ కూడా ఘటనలు చోటు చేసుకొని రాష్ట్రం అంతా కూడా అతలకుతలం అయిపోవాలి అని భావిస్తా ఉన్నారా? ఏం చేస్తున్నారో ఏమిటో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం రోజు రోజుకి రోజు రోజుకి దిగజారిపోతా ఉంది. మరి ఈ రకమైన పరిస్థితులు ఉంటే భవిష్యత్తులో పెట్టుబడిదారులు రావడానికి ఏమైనా సరే అవకాశం ఉంటుందా ఏంటి, అది మీరే ఆలోచించండి. మొత్తం మీద చెప్పుకోవాల్సి వస్తే చాలా చాలా దారుణమైన ఘటనలు అటు చంద్రబాబు నాయుడు గారి పైన దాడులు చేయడం కానీ, ఇటు పవన్ కళ్యాణ్ గారి పైన కానీ, అటు జగన్మోహన్ రెడ్డి గారి పైన కానీ, ఎవరిపైన అయినా పార్టీలకు అతీతంగా మాట్లాడుకోవాల్సి వస్తే వాళ్ళ పరిస్థితి అవాంతరంగా ఉంటే ఇక సామాన్య ప్రజల సైతం ఏమవుతూ ఉంటుంది. అందుకనే నిన్న పవన్ కళ్యాణ్ గారు అన్నారు గట్టిగానే, ఏదైతే తెనాలి పర్యటనలో జరిగినప్పుడు ఆయన చెప్పారు, బాపట్ల పరిధిలో ఉన్నటువంటి అమర్నాథ్, ఆ అమర్నాథ్ అనే 15 ఏళ్ల బాలుడిని అతి కిరాతకంగా అంత దారుణంగా పెట్రోల్ పోసి నిప్పంటించారు అంటే మరి అది కాదా గాయం అంటే, ఈయన గాయమైందా అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారికి సెటైర్లు వేస్తా పవన్ కళ్యాణ్ గారు కోట్ చేశారు. సో ప్రజలకైనా ఒకటి, నాయకులకైనా ఒకటి, ఎవరికైనా సరే రక్షణ కల్పించవలసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉంటుంది. ఇప్పటికైనా సరే ప్రభుత్వ అధికారులు, law and order, intelligence department ప్రతి ఒక్కరూ కూడా అప్రమత్తంగా ఉండాలి అని చెప్పేసి అయితే కోరుకుందాం. ఇది మొత్తానికి పరిస్థితి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పైన, చంద్రబాబు నాయుడు గారి పైన రాళ్ల దాడులు, మరి ఇంత నీచ రాజకీయమా అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.